మనకు తొలి ఏకాదశి వస్తూ ఉందండి. తొలి ఏకాదశి అనేది మనము పండుగగా సెలబ్రేట్ చేయడం అందరికీ తెలిసిందే. అయితే అసలు దీన్ని తొలి ఏకాదశి అనడానికి కారణం ఏంటి? ఇదేమి ఉగాది అప్పుడు వచ్చిన ఏకాదశి కూడా కాదు కదా, మరి సంవత్సరం ప్రారంభంలో కూడా కాదు, మధ్యలో వస్తుంది. మరి దీన్నే తొలి ఏకాదశి అని ఎందుకు అంటాము? అసలు ఆ రోజు ఏం చేయాలి, దీని ప్రాశస్త్యం ఏంటి అనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో పదకొండవ రోజును ఏకాదశి అంటాం. ఆ ఏకాదశులు మనకు ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. మరి దేన్ని కూడా మనం తొలి ఏకాదశి, తొలి అంటే మొట్టమొదటి ఏకాదశి అని కదా అర్థం. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని ఎందుకు తొలి ఏకాదశి అంటాము అనేది మనము తెలుసుకుందాం. అయితే ఈ తొలి ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా పేరుంది, కట్టకోల ఏకాదశి అని కూడా అంటుంటారు కొంతమంది. అయితే ఈ ఏకాదశి ప్రత్యేకత ఏమిటి అంటే, మనకు ఆషాఢ శుద్ధ ఏకాదశి ఆషాఢ మాసం వచ్చిన తర్వాత మనకు ఈ ఏకాదశి అంటే ఈ మాసంలోనే మనకు సూర్యుడు దక్షిణముఖంగా ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. అయితే దక్షిణముఖంగా ప్రయాణం చేసినప్పుడు మనము దక్షిణాయనం అని పిలుస్తాం అన్నమాట. అయితే ఈ మాసంలో దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. మరి ఈ ఈ సందర్భంగా అంటే ఇప్పటి వరకు ఉత్తరాయణం మనకు జనవరి సంక్రాంతి నుండి ఈ జ్యేష్ఠ మాసము, ఈ ఆషాఢ మాసంలో ఈ ఏకాదశి వరకు కూడా ఉత్తరాయణంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. మరి దక్షిణాయనము ప్రారంభమైనప్పుడు ఏమవుతుంది అంటే మనకు సంవత్సరము అంటే మనకేమో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. అయితే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలలు ఉంటాయి. పన్నెండు నెలల్లో ఆరు నెలలేమో ఉత్తరాయణంగా చెప్తాం. అంటే ఉత్తరంగా ప్రయాణిస్తాడు. ఉత్తరంగా ప్రయాణించి అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకోవడం, దక్షిణానికి మళ్ళీ దక్షిణముఖంగా ప్రయాణం చేస్తాడనమాట. భూమి గుండ్రంగా ఉంటుంది కదా, కాబట్టి జనవరి నుండి ఉత్తరంగా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు సూర్యుడు. కాబట్టి దీన్ని దక్షిణముఖంగా చేస్తాడు కాబట్టి దక్షిణాయనము అని పేరు అన్నమాట. అయితే ఈ దక్షిణాయనము ప్రారంభం అవడం ఒకటి. అయితే మనకు మా పురాణాల ప్రకారం వేదాలలో తెలుపబడింది ఏమిటి అంటే ఈ ఉత్తరాయణాన్ని పుణ్యకాలంగా చెప్తారు. అంటే దేవతలు లేచి ఉంటారు, అంటే మేల్కొని ఉంటారన్నమాట. వాళ్ళకి మనకు ఉత్తరాయణం ఆరు నెలలు వాళ్ళకు పగటిపూట కాలం అవుతుంది. ఈ దక్షిణాయనం ఆరు నెలలేమో వాళ్ళకి రాత్రి కాలం అవుతుంది. ఆ విధంగా మరి ఈ రాత్రి కాలం ప్రారంభమైనప్పుడు దక్షిణాయనము దేవతలందరూ పైకి వెళ్ళిపోతారు. అదేవిధంగా పితృదేవతలు భూమికి సమీపంగా వస్తారు. అంటే మన ఇంటికి వస్తారని కాదు, అంటే భూమికి దగ్గరగా ప్రయాణం చేస్తారనమాట. దేవతలేమో విశ్రమిస్తారు, మరి ఈ పితృదేవతలేమో భూమికి చేరువగా వస్తారు. కాబట్టి మనకు అందుబాటులో ఉండేవాళ్ళు పితృదేవతలు. అందుకే మనకు దక్షిణాయనంలో ఏంటి అంటే దైవారాధన చేసుకుంటాం అంతే. ఎక్కువ మటుకు మనకు శుభకార్యాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. నోములు, వ్రతాలు, పూజలు ఇవే ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నాం కదా, ఆషాఢ మాసంలో బోనాల నుంచి మొదలు శ్రావణ మాసం అంతా అమ్మవారి పూజలే, తర్వాత వినాయకుడు, తర్వాత దసరా నవరాత్రులు, తర్వాత దీపావళి, మళ్ళీ తర్వాత మళ్ళీ మనకి ఇంకా మార్గళి మాసం, ఇట్లా సంక్రాంతి వరకు మనము ఈ విధంగా పూజలు చేస్తూ ఉంటామన్నమాట. అంటే ఈ పితృదేవత ప్రీత్యర్థము మనం పితృదేవతలను కూడా ఆరాధించేది ఈ దక్షిణాయనంలోనే, పిత్రమాసప్పుడు కదా. అయితే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకని శయన ఏకాదశి అంటారు దీన్ని. అయితే ఈ శయన ఏకాదశి రోజు ఆ శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోనికి వెళ్తాడు కాబట్టి అమ్మవారి ఆధిపత్యం ఉంటుంది దక్షిణాయనంలో. కాబట్టి అమ్మవారిని విశేషంగా ఆరాధించడం అనేది మనకు పెద్దలు అనుగ్రహించారు. ఆ విధంగా అమ్మవారి పూజలు చేస్తామన్నమాట. అయితే ఈ తొలి ఏకాదశి రోజే శ్రీమన్నారాయణుడు శయనించడం, యోగ నిద్రలోకి వెళ్తాడు. మరి ఇంకా విశేషం ఏంటి? ఇది ఉత్తరాయణం ప్రారంభ అది దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉంది కాబట్టి దక్షిణాయనంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అన్నారు మనకు. అయితే ఈ తొలి ఏకాదశిని మళ్ళీ మనకు ఉత్థాన ఏకాదశి అని చేస్తాం కదండి. అది ఎప్పుడొస్తుంది మనకు? నాలుగు నెలలు చాతుర్మాసాలు అంటాం. ఈ నాలుగు నెలలు కూడా యతులు అంటే అందరికీ కొన్ని నియమాలు ఇచ్చారు మనకు మన ఋషులు. ఏమని అంటే యతులు సన్యాసులు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎక్కడికి వెళ్ళరు, ఒకే చోట ఉండి దైవ ధ్యానం చేస్తారు. మరియు ప్రత్యేకమైన పూజలు కానీ ఇట్లాంటి హోమాలు ఇవన్నీ కూడా ఏం చేయరు, దైవారాధన చేస్తారు. ఈ సమయంలో అంతా భగవంతుణ్ణి ధ్యానించడము, పూజలు చేసుకోవడము, జపాలు చేసుకోవడము, ఈ దానాలు చేసుకోవడం ఇవే ఉంటాయి. అమ్మవారి పూజ ఆరాధన ఎక్కువగా ఉంటుంది విశేషంగా. అయితే ఈ ఉత్థాన ఏకాదశి రోజు మళ్ళీ స్వామి మేల్కొంటాడు. అప్పటి వరకు ఈ నాలుగు ఏకాదశులు అంటే నాలుగు నెలలు అంటే నాలుగు రెండు ఎనిమిది ఏకాదశులు వస్తాయి. అయితే మనం ఈ నాలుగు ఏకాదశులు కనుక మంచిగా ఆచరించినట్టయితే మనకు సంవత్సరం అంతా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితాన్ని ఇస్తా అని చెప్పాడు భగవంతుడు. అంటే చూడండి, ఏవో మనకు తాయిలాలు, పిల్లలు ఈ పని చేస్తే నీకు ఇది ఇస్తాను అంటే ఆ శ్రద్ధతోని అరే నువ్వు ఈసారి ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటే నీకు ట్యాబ్ కొనిస్తా, సెల్ ఫోన్ కొనిస్తా అని చెప్పామనుకోండి, వాళ్ళు శ్రద్ధగా నేర్చుకుంటారు. లేకపోతే ఓ డ్రెస్ కొనిస్తాను. అట్లా భగవంతుడు కూడా మనం ఎంత చెప్పినా వినము, మన దారి మనదే, మన పనులు మన ఆలోచనలు ఇవే ఉంటాయి. తరించండిరా, మీరు ఈ విధంగా చేయండి అని ఎంతమంది చెప్పినా కూడా వినం కాబట్టి మనకు అప్పుడప్పుడు అవకాశాలు ఇస్తాడు. అంటే ఇప్పుడు మనకు చీరల స్పెషల్ ఆఫర్ ఉంది, కేజీ నూట యాభై రూపాయలు అది ఇది అని అంటే అయ్యో వెళ్ళిపోవాలని వెళ్తాం.
కదా. అక్షయ తృతీయ బంగారం కొనుక్కోవాలి అంటే వెళ్తాం. ఇట్లాంటి వాటికి మోహము అంటే బాహ్యమైన విషయాల మీద మనకు మోహం ఎక్కువగా ఉంటుంది. వాటి నుంచి తప్పించడం కోసము భగవంతుడు మనకు కూడా కొన్ని ఆఫర్లు ఇస్తాడనమాట. ఇప్పుడు ఈ విధంగా చెయ్యండి, ఈ నాలుగు నెలలు మీరు అమ్మవారిని ఆరాధించండి, ఆరాధిస్తే మీకు అన్ అనుగ్రహిస్తాడు. అమ్మ చెప్పితే అయ్య కూడా వింటాడు కదా, మరి స్వామి వింటాడు కదా. అమ్మగారు చెప్పిన తర్వాత మనము పిల్లలు ఏది కావాలన్నా తల్లిని అడుగుతారు వెళ్ళి, తల్లి వెళ్ళి తండ్రికి చెప్తే కొనియండి పాపం బుద్ధిమంతులు ఇప్పటి నుంచి మంచిగా ఉంటారు బుద్ధిగా అని మన గురించి ఏ అమ్మ మంచిగా చెప్తుందనమాట ఆ స్వామికి. చెప్తే అప్పుడు స్వామి కూడా అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మనకు ఈ తొలి ఏకాదశి అనేది ఏర్పడుతుందన్నమాట. అందుకని ఆ దక్షిణాయనంలో వచ్చే మొదటి ఏకాదశిని మనం తొలి ఏకాదశి అంటే దీన్ని గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ నుంచి దక్షిణాయనం ప్రారంభమైంది. ఈ ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు స్వామి శయనిస్తాడు, యోగ నిద్రలో ఉంటాడు. ఇప్పుడు మనము అమ్మవారిని ఆరాధిస్తాము. అదేవిధంగా ఈ చాతుర్మాసాలు కూడా పాటించే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఈ మొదటి మాసంలో అంతా ఆకుకూరలు, ఈ ఆషాఢ మాసంలో మోషన్స్ అవుతూ ఉంటాయి, ఆరోగ్యం పాడవుతుందని ఆకుకూరలు తినొద్దంటారు, పురుగులు వస్తాయని. ఆరోగ్యపరంగా అది మంచిది కాదు కాబట్టి మనకు మన ఏది వ్రతాలు పూజలు ఏవి నైవేద్యాలు అన్నీ కూడా భగవంతుడికి మన ఆరోగ్యానికి సంబంధించినవే ఉంటాయి. ఎందుకు అంటే మనకి ఏది మంచిదో అదే భగవంతుడికి నివేదించడం అనే పద్ధతి పెట్టిర్రు మన వాళ్ళు. అందుకని ఆకుకూరలు నిషేధము. తర్వాత శ్రావణ మాసం వచ్చేసి పాలు నిషేధము. తర్వాత భాద్రపద మాసం వచ్చేసి మనకు పెరుగు నిషేధము, తినకూడదు అంటారు. అంటే పెరుగు ఎప్పుడు తినకూడదండి, మజ్జిగ పోసుకోవచ్చు, కానీ గడ్డ పెరుగు తినడం వల్ల మనకు శ్లేష్మం అనేది తయారవుతుంది, ఆరోగ్యాలు ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని అది వద్దన్నారు. మరి శ్రావణ మాసంలోనేమో పాలు, పాలల్లో ఆవు ఆ గడ్డి తింటుంది, ఆ గడ్డి వల్ల దాంట్లో కొన్ని రకాల జీవులు ఉంటాయట. ఆ మాసంలో ఆ పాలు తాగకూడదు అంటారు. కొంతమంది మోషన్స్ అవుతూ ఉంటాయి కదా చిన్నపిల్లలకు తాగిస్తే, అందుకని శ్రావణ మాసంలో కొంతమంది ఏమంటారు అంటే కృష్ణాష్టమి వస్తుంది అందుకని వీళ్ళు ఉంటారు గిరిజనులు, వాళ్ళు నిక్కచ్చిగా పాలు ఎంత పాడి ఉన్నా కూడా వాళ్ళు పాలు తాగరండి. శ్రావణ మాసం మొత్తం కృష్ణాష్టమి అయ్యే వరకు కూడా వాళ్ళంతా ఖచ్చితంగా ఉంటారు, వాడరు వాళ్ళు. అయితే ఈ విధంగా పాటిస్తూ ఉంటారు అన్నమాట. మరి లాస్ట్ చివరి నెలలోనేమో పప్పులను తినరు. పప్పులు కొత్తగా వస్తాయి కాబట్టి వాటిని కూడా ఆ నెల తినకూడదంటారు. అందుకని ఆ నెల పప్పులను నిషేధిస్తారనమాట. ఇవన్నీ అయిపోయేసరికి నాలుగు నెలలు అయిపోతే మనకి దీపావళి, దసరా, దీపావళి, తర్వాత మార్గశీర్ష మాసం, కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి. ఇంకా అప్పుడు మళ్ళీ శివకేశవుల పూజ ప్రారంభమవుతుంది, శివుడికి కేశవుడికి. ఇట్లా మనకి తొలి ఏకాదశి అనేది అంత ప్రాశస్త్యం అన్నమాట. అందుకోసం కాబట్టి ఈ విధంగా మనము తొలి ఏకాదశి తప్పకుండా గుర్తుపెట్టుకొని నిట్టు ఉపవాసము ఉండలేని వాళ్ళు, మెడికేషన్లో ఉన్న వాళ్ళు కనుక మెడిసిన్ తీసుకుంటున్నామంటే దానికి కూడా ఉపాయం చెప్పారు. పళ్ళు తినండి, పాలు తాగండి అని చెప్పారు. అవి కూడా సరిపోవండి మాకు అంటే పెసరపప్పు అన్ బియ్యము ఉడికించుకొని తినమన్నారు. కట్టెకోల ఏకాదశి అంటారు, అందుకే కట్టె పొంగల్ చేసుకొని తినొచ్చు అని కట్టెకోల ఏకాదశి, దీనికి ఆ పేరు అందుకే వచ్చిందనమాట. అయితే అట్లా వెనకటి కాలంలో అన్ని ఫ్రూట్స్ అన్నీ బాగా దొరికేవి కాదు కదా. అట్లాంటప్పుడు ఇట్లా ముసలి వాళ్ళు కనుక ఉంటే ఉగ్గుగ్గు మెత్తగా ఈ బియ్యము పెసరపప్పు వేసి ఉడికించి వాళ్ళకు పెట్టేవాళ్ళు, తినేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఇప్పుడంటే మనకు అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతున్నాయి కాబట్టి అంటే నియమితంగా తినాలి, ఎక్కువ ధ్యానించాలి, స్మరణ చేయాలి. ఏకాదశి రోజు భగవంతుడి మీద ధ్యాస పెట్టుకోవాలి. కానీ మనం ఏం తినాలి ఏం తినాలని ఆలోచిస్తూ తిండి గురించి ఆలోచించి ప్లాన్ చేసుకొని ఆ రోజంతా గడిపినామనుకోండి, మనం ఏమీ తినకున్నా కూడా మనకేం పుణ్యం కాదు, మనకేం ఆరోగ్యం కూడా కాదు. ఎందుకు అని అంటే మనము ఆ టైం అంతా వేస్ట్ చేసినట్టు. కాబట్టి ఏదో ఒకటి మరీ ఉండలేని పరిస్థితి ఉన్నప్పుడు తినడానికి తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది. మరి ఆకలి అనిపిస్తేనే తినండి, లేకుంటే తినకుండా ఉండడం కూడా ఆరోగ్యమే. ఇప్పుడు ఏకాదశి ఉండమంటే ఇన్ని ప్రశ్నలు అడుగుతారండి. కానీ మేము సన్నబడాలి, బరువు తగ్గాలి అని ఫోర్టీన్ అవర్స్కి ఒక్కసారి తినాలి అని డైటీషియన్ని ఫాలో అయ్యి వాళ్ళకి డబ్బులు కట్టి అవన్నీ ఫాలో అవుతారు, మళ్ళీ మధ్యలో మారిపోతారు. వాటి వల్ల ఏమైనా లాభం ఉందా? అందుకే మన వాళ్ళు ఎప్పుడో చెప్పిన మనకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏకాదశి వస్తుంది, ఏకాదశి రోజు చక్కగా ఉపవాసం ఉండండి, మీ ఆరోగ్యం బాగుంటుంది అని. ఇప్పుడు రోజు పని చేస్తుంటే మనకి ఎంత వేస్ట్ వస్తుందండి. ఆదివారం రోజు కూడా పనేనా అంటాం, ఇంట్లో పనులు చేయమంటే. అట్లనే మన లోపల ఉన్న బాడీ పార్ట్స్, డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఏవైనా లోపాలు ఉంటే సరి చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి దానికి. ఆ అవకాశం ఇవ్వకుండా రోజు మనం కడుపు నిండా తినేసరికి అది ఈ అరిగించడం అనే ప్రాబ్లం పనిలోనే ఉంటుంది. అందువల్లనే మనకు ఈ షుగర్లు, బీపీలు ఎక్కువ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని మన పెద్దవాళ్ళు చెప్తారన్నమాట. అన్ని రకాలుగా మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అటు ఆధ్యాత్మిక భావాన్ని కలిగిస్తుంది, మనకు ఆనందాన్ని ఇస్తుంది. నలుగురితో మంచిగా షేర్ చేసుకోవడము, పాడడము, భజన చేయడము, నామస్మరణ చేయడము అన్నీ కూడా మనకు ఆనందాన్ని ఇచ్చేటియే. కాబట్టి తప్పకుండా అందరూ ఈ నాలుగు నెలలు ఖచ్చితంగా పాటించాలి అని నిర్ణయించుకొని పాటించి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం పొందాలి అని నేను ఈ విషయాలను మీకు షేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకా అడగకండి. ప్రత్యేకంగా తొలి ఏకాదశి రోజు మనకు పూర్వకాలం నుండి వచ్చేది ఏంటిదంటే జొన్న పేలాలను పొడి చేసేది. జొన్నలు వేయించి పొడి కొడతారు, దాన్ని సత్తుపిండి అనేవాళ్ళం మనం. పేలపు పిండి అని కొంతమంది చెప్తూ ఉంటారు, కానీ మనము సత్తుపిండి అంటాం. ఆ సత్తుపిండిని భగవంతుడికి నివేదించాలి, అదే తిని ఉండాలి ఆహారంగా అని చెప్తారు. జొన్నలు వేయించి పొడి చేసుకొని అందులోనే కొంచెం పంచదారనో బెల్లమో కలుపుకుంటారు. కలిపి ముద్దలు చేసుకొని అందరికీ పెడతారు, తింటారు, అదే నివేదిస్తారు భగవంతుడికి. అది ఏకాదశి యొక్క ప్రత్యేకత అన్నమాట. ఇంకా బ్రహ్మచర్యం పాటించడము, దశమి రోజు సాయంత్రం కూడా ఉపవాసం ఉండడము, మళ్ళీ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడము, మళ్ళీ ద్వాదశి రోజు పొద్దున కూడా బ్రాహ్మడికి సాహిత్యాన్ని ఇచ్చి దక్షిణ ఇచ్చి నమస్కరించుకొని మనము పారణ చేయడం. ఇది ఏకాదశి విధానము ప్రతిసారి చేసినట్టే. అదేవిధంగా ఈ శయన ఏకాదశి రోజు శయన ఏకాదశి కథను కూడా వినడం అనేది మనకు పరిపాటి. మనం అది కూడా వీడియో చేసుకుంటాము. అప్పుడు ఆ కథను ఆ రోజు వినండి.
మరి ఇదండి తొలి ఏకాదశి ప్రత్యేకత. అందరికీ నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.